ఈ ఒక్క కిట్ మన దగ్గర ఉంటే గణేష్ చతుర్థికి ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. చాలామందికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి పూజా సామాగ్రి కావాలి అనేది చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. నేను రీసెంట్గా ఒక ఇన్స్టా పేజ్లో గణేష్ చతుర్థికి సంబంధించి ఒక పూజా కిట్ చూశాను. ఈ పూజా కిట్ ఉంటే ఖచ్చితంగా మనకి ప్రశాంతంగా పూజ అయితే అవుతుంది. అయితే ఈ పూజా కిట్ ఎక్కడ తీసుకున్నాను, అసలు ఇందులో ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. నేను ప్రతి ఫెస్టివల్కి కూడా పూజా కిట్ తెప్పించుకుంటూనే ఉంటాను, కానీ ఇంత పర్ఫెక్ట్ పూజా కిట్ ఇంతవరకు ఎప్పుడూ రాలేదండి. ఒక్క పూజా కిట్లోనే మనం వెనక వేసే బ్యాక్ డ్రాప్ దగ్గర నుండి అన్నీ ఉన్నాయి. అలాగే మీకు ఇంకో విషయం చెప్పాలి, నేను ఈ పూజా కిట్ తెప్పించింది హోల్సేలర్స్ దగ్గరండి. వీళ్ళు హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళందరికీ పూజా సామాగ్రి సప్లై చేస్తూ ఉంటారు. అందుకే మనకి బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ఇది కేవలం 3000 రూపాయల్లో మనకి పూజా కిట్ మొత్తం వస్తుంది. బ్యాక్ డ్రాప్ దగ్గర నుంచి కలశం చెంబు, eco friendly ganesha, ఇంకా నేను చూపిస్తున్నాను కదా ప్రతిదీ చూపిస్తాను, అన్నీ కూడా ఉన్నాయి ఇందులో. మొత్తం 51 రకాల పూజా సామాగ్రి ఇందులో ఉన్నాయి. మెయిన్గా ఇంత ముందుగా వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే అబ్రాడ్స్లో ఉండే వాళ్ళకి ఈ కిట్ కావాలి అంటే తెప్పించుకోవడానికి వీలుగా ఉంటుంది అనేసి ముందుగా అయితే షేర్ చేస్తున్నాను. ఈ కిట్ని అయితే నేను మారుతి పూజ సామాగ్రి అని ఇన్స్టా పేజ్ వాళ్ళ దగ్గర తెప్పించుకున్నాను. వాళ్ళు హోల్సేలర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్లో వస్తుంది, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాళ్ళ ఇన్స్టా ఐడి కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. అలాగే మీకు ఈ కిట్ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదా వాళ్ళ ఇన్స్టా పేజ్లో కూడా మెసేజ్ చేయొచ్చు. ఇప్పుడైతే ఈ పూజా కిట్లో ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తాను. పూజా కిట్ అంటే నార్మల్గా పూజా సామాగ్రి మాత్రమే అనుకుంటాము, కానీ వీళ్ళైతే పూజా వీడియో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ముందైతే మనకి పూజా కిట్ ఓపెన్ చేయగానే ఒక గ్రీటింగ్ కార్డు, అలాగే ఒక యంత్రము, పూజా సామాగ్రి లిస్ట్ ఉంటాయన్నమాట. మనం ఇది ఇంట్లోకే కాదండి పూజా సామాగ్రి కిట్టు, మనం సామూహికంగా వినాయకులను పెడుతూ ఉంటాం కదా, అక్కడికి కూడా ఈ పూజా సామాగ్రి కిట్ ఉంటే సరిపోతుంది. అన్ని రకాలు ఉన్నాయి ఇందులో. ఇక్కడ చూస్తున్నారా వాళ్ళ ఇన్స్టా ఐడి, అలాగే ఒక స్కానర్ ఇచ్చారు. ఈ స్కానర్తో మనం స్కాన్ చేస్తే మనకి పూజా వీడియో మొత్తం వస్తుంది అని చెప్పారు. ఈ కార్డుకు బ్యాక్ సైడ్ చూసినట్టయితే వాళ్ళ ఇన్స్టా ఐడి ఉంటుంది. అలాగే దీంతో పాటు పూజా సామాగ్రి లిస్ట్ కూడా పంపించారు. దీంట్లో మొత్తం 51 రకాలు పంపించారు. ఆ 51 రకాల లిస్టు ఇలా ఉంటుంది. అంతేకాకుండా మనం ఇంకా ఇవి కాకుండా కొనుక్కోవాల్సినవి కూడా కింద మెన్షన్ చేసి పంపించారు. అవి పాలు, పండ్లు, పువ్వులు, తమలపాకులు, కొబ్బరికాయలు అవన్నీ కూడా మెన్షన్ చేసి పంపించారు. అవన్నీ కూడా మనం అప్పటికప్పుడు కొనుక్కునేవి కాబట్టి వీళ్ళు కిట్లో పంపించలేరు కాబట్టి పంపించలేదు. ఈ లిస్ట్ దగ్గర పెట్టుకొని మనం పూజ సామాగ్రి సర్దుకున్నట్లయితే మనకి ఎటువంటి సందేహం లేకుండా, అంటే ఇది ఉంది ఇది లేదు అనే సందేహం లేకుండా ప్రశాంతంగా పూజకు అన్నీ వచ్చేస్తాయి. పూజ సామాగ్రి చూసినట్లయితే ముందైతే గరిక, మనకంటే ఇక్కడ పచ్చి గరిక దొరుకుతూ ఉంటుంది, పచ్చి పత్రి దొరుకుతూ ఉంటుంది. కానీ అబ్రాడ్లో ఉండే వాళ్ళకైతే దొరకదు కదా, ఈ గరిక యూజ్ చేయండి. మనకి ఇక్కడ దొరికినా సరే మనం ఈ గరికతో పూజ చేసుకోవచ్చు.
అలాగే ఈ పూజా కిట్లో 2 మ్యాట్లు ఉన్నాయి. ఇప్పటి వరకు నేను పూజా కిట్స్ చూశాను, కానీ ఇలా మ్యాట్స్తో సహా కంప్లీట్ పూజా కిట్ ఇంతవరకు ఎప్పుడూ తీసుకోలేదు. పూజ ఎప్పుడు కూడా నేల మీద కూర్చొని చేయకూడదు అంటారు. అలాగే మనం దేవుడి మందిరం పైకి ఉంటే కూడా, అంటే నించొని చేయాల్సిన పరిస్థితి ఉంటే కూడా కాళ్ళ కింద మ్యాట్ వేసుకొని దాని మీద నించొని పూజ చేయాలి. నేల మీద నించొని నేల మీద కూర్చొని పూజ చేయకూడదు. ఈ కిట్లో అయితే చక్కగా మ్యాట్స్ కూడా వచ్చాయి. అలాగే డొప్పలు, ఇవి మోదుగాకుతో తయారు చేసినవి, చాలా మంచిదండి. మనం వీటిల్లో స్వామివారికి నైవేద్యం సమర్పించవచ్చు. అలాగే వచ్చిన వాళ్ళకి ప్రసాదం పంచాలి అంటే కూడా ప్లాస్టిక్ వాటికన్నా అవి మంచివి. అలాగే తోరాల కోసం దారము, ప్రతి దాని మీద కూడా వాళ్ళ లోగోతో ఒక స్టిక్కర్ ఉండి చాలా నీట్గా ప్యాక్ చేశారు. సామూహికంగా ఏర్పాటు చేసుకున్నప్పుడైతే ఈ తోరాలు కడుతూ ఉంటారు కదా, అందుకే తోరాలు కూడా ఒక ఉండ పంపించారు. ఈ దారం అయితే మనం కలశాన్ని కట్టడానికి తెల్ల దారం కావాలి కదా, దానికోసం పంపించారు. అలాగే మంగళహారతులు, ఈ బుక్లో మనకి ఒక్క వినాయక చవితికి సంబంధించిందే కాదండి, ప్రతి ఫెస్టివల్కి సంబంధించిన మంగళహారతులు ఉన్నాయి. మొత్తం 96 పాటలు ఉన్నాయి. మనం ప్రతిసారి మంగళహారతులు పాడుతూ ఉంటాం కదా ప్రతి ఫెస్టివల్కి, అలాగే ప్రతి పూజకి కూడా మంగళహారతి సపరేట్ సపరేట్గా ఉంటుంది. మనకి ప్రతిదీ రాదు కదా, సో అన్నిటికి సంబంధించిన మంగళహారతులు అయితే ఈ బుక్లో ఉన్నాయి. వాళ్ళది పూజా స్టోర్ కదండి, మీకు ఈ బుక్ వద్దు వేరే బుక్ కావాలి అంటే కూడా వాళ్ళు యాడ్ చేస్తారు. ఈ బుక్ బదులు వేరే బుక్ యాడ్ చేస్తారు. మీకు కావాల్సిన బుక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే బ్యాక్ డ్రాప్, ఇంతవరకు పూజా కిట్స్లో బ్యాక్ డ్రాప్ నేను ఎప్పుడూ చూడలేదు. బ్యాక్ డ్రాప్ కూడా నార్మల్గా పంపించారు అంటే పంపించారు అని కాకుండా చాలా క్వాలిటీలో పంపించారు. క్లాత్ చాలా బాగుందండి. ఇంత బ్రాండెడ్గా ఇచ్చేసి మనకి 3000లో ఇచ్చారు అంటే ఖచ్చితంగా హోల్సేల్ షాప్ కాబట్టే సాధ్యమైంది. బ్యాక్ డ్రాప్ అయితే ఈ విధంగా వస్తుంది. మధ్యలో గణేష్ వచ్చేసి చుట్టూ మాలలాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, బ్యాక్ డ్రాప్ నేను సెట్ చేసి కూడా చూపిస్తున్నాను ఎంత బాగుందో. బ్యాక్ డ్రాప్లో క్వాలిటీ బాగుంటేనే మనకి ఇంత షైనింగ్ వస్తుంది. సో క్వాలిటీ చాలా బాగుందన్నమాట. నార్మల్గా బ్యాక్ డ్రాప్ పెట్టేసి మనం పైన పూలమాల ఎలా తీస్తూ ఉంటాం కదా, మనకి ఇంకా ఎటువంటి పూలమాల అవసరం లేదు. చక్కగా నీట్గా ఉంది, ఇదైతే నిండుగా ఉంది. నేను ఇంతకుముందు బ్యాక్ డ్రాప్స్ చాలా కొనుక్కున్నాను. 500, 600 అలా కాస్ట్ ఉండేది. వాటికన్నా క్వాలిటీ కూడా ఇవి చాలా బాగున్నాయి. అలాగే నెమలీకలతో సహా పెట్టేశారు. అలాగే టోపీ, మనమంటే పాలవెల్లి యూస్ చేస్తాము. నార్త్ సైడ్ అయితే గణేశునికి టోపీ యూస్ చేస్తారు. టోపీ లేకుండా అసలు పూజ చేయరు. సో పూజ కోసం టోపీ కూడా పంపించారు. ఏ వస్తువైనా సరే మనం క్వాలిటీగా పెట్టాలి అనే ఉద్దేశంతో పెట్టినట్టుగా అనిపించింది. చాలా బాగున్నాయండి. బ్లౌజ్ పీస్ అయితే కలశం మీద పెడతాము. అలాగే ఇవి కూడా పీఠం మీద వేస్తాము. అలాగే గణేశునికి వేస్తాము. ఈ క్లాత్లు కూడా ఒక్కొక్కటి మీటర్ ఉన్నాయండి. ప్యూర్ కాటన్లో పంపించారు. క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా ఏదో పెట్టామంటే పెట్టామని కాకుండా మళ్ళీ మనం యూస్ చేసుకునేలాగా చాలా మంచిది పెట్టారు. చూడండి ఎంత బాగున్నాయో క్లాత్లు కూడా. అంతేకాకుండా రంగులు కూడా ఒక ప్యాకెట్ పంపించారు. మనం సామూహికంగా పెడితే మండపం ముందు వేస్తూ ఉంటాము, అలాగే ఇంటి ముందు కూడా చాలామంది వేస్తూ ఉంటారు. సో వాటి కోసం అయితే రంగులు పంపించారు. అలాగే ఇందులో ఒక ప్యాకెట్ సపరేట్గా ఉంది. ఆ ప్యాకెట్ ఏంటో కూడా చూసేద్దాము. వీళ్ళకి హైదరాబాద్లో స్టోర్స్ ఉన్నాయండి. మీరు ఇన్స్టా చూసినట్లయితే వాళ్ళ అడ్రస్లు కూడా ఉంటాయి. అలాగే వాళ్ళ అడ్రస్ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. ఒక గణేష్ చతుర్థి పూజా కిట్టే కాదండి, వాళ్ళ దగ్గర ఏదైనా సరే రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. మీరు హ్యాపీగా తెచ్చుకోవచ్చు. మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండవు. చూడండి, చక్కగా నువ్వుల నూనె కూడా ఒక బాటిల్ పెట్టారు. మనం 9 డేస్ కూడా దీపారాధన చేస్తూ ఉంటాం కదా, సో అందుకనే 1 లీటర్ బాటిల్ అయితే పెట్టారు. అలాగే అభిషేకం చేయడానికి ఆవు నెయ్యి, తేనె, గంగాజలము, రోజ్ వాటర్ కూడా ఉన్నాయి. అలాగే వాటితో పాటు గోపంచకము, అలాగే కలశంలో వేయడానికి అత్తరు, మనం పూజ ముందు రోజు అన్నీ సిద్ధం చేసుకుంటాం కదా, అప్పుడు ఒకసారి గోపంచకంతో ఇల్లంతా శుద్ధి చేసుకోండి. ఒకసారి చల్లితే ఇంట్లో ఎటువంటి దోషమున్నా లేకుండా తొలగిపోతుంది. అంటే మనం అంటూ ముట్టు టైంలో ఏదైనా ముట్టుకుంటూ ఉంటాం కదా, కర్టెన్స్ లాంటివి, అవి తర్వాత ఎలాగో వాష్ చేస్తామో తెలియకుండా ఏదైనా ముట్టుకోకుండా ఉన్నా సరే గోపంచకం చల్లితే ఎటువంటి దోషం లేకుండా తొలగిపోతుంది. అందుకే ఒక ఫెస్టివల్స్ టైంలోనే కాకుండా ఇంట్లో ఆడవాళ్ళకు అడ్డంకు అయిపోగానే ఒకసారి గోపంచకం ఇల్లంతా చల్లండి. ఇవన్నీ సపరేట్ సపరేట్గా నీట్గా ప్యాక్ చేసి పంపించారు. ఇంకొక కవర్లో అయితే హారతి కర్పూరము, వినాయకుడు వేయడానికి ఒక మాల, అగరవత్తులు కూడా చూడండి, పంపించామంటే పంపించామని కాకుండా 9 రోజులకు యూజ్ అయ్యేంతగా పంపించారు. అలాగే పసుపు, కుంకుమ, గంధము, అలాగే ఒక పురుకోసు కూడా ఉండబెట్టి పంపించారు. ఆ పురుకోసుతో మనం మామిడాకులు కట్టడానికి, పాలవెల్లి కట్టడానికి, పాలవెల్లికి పండ్లు అవి కట్టడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే చాలా దొరకడం చాలా కష్టం అండి, అబ్రాడ్లో ఉన్న వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతుంది. అందుకే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి పెద్దవాళ్ళు పక్కన ఉంటే అన్నీ చెప్తూ ఉంటారు, ఇది కావాలి అది కావాలని. పెద్దవాళ్ళు పక్కన ఉండరు కాబట్టి చక్కగా ఈ కిట్ తెప్పించుకుంటే అన్నీ ఇందులోనే ఉంటాయి. ఒత్తులు కూడా కుంభ ఒత్తులు, నార్మల్ ఒత్తులు రెండు ఉన్నాయి. సింధూరం ఉంది, ధూప్ స్టిక్స్ ఉన్నాయి, అలాగే రంగు కూడా ఉంది. లాస్ట్ రోజు వినాయకుని నిమజ్జనం రోజు అందరు రంగు పూసుకుంటూ ఉంటారు కదా, దానికోసం రంగు కూడా ఉంది. అలాగే కొంతమంది వినాయకుడి మీద కూడా చల్లుతూ ఉంటారు, దానికోసం కూడా ఉపయోగపడుతుంది. అలాగే వస్త్రమాల, వినాయకుడికి తప్పకుండా వస్త్రమాల సమర్పించాలి కదా, వస్త్రమాల కూడా పంపించారు. డ్రై ఫ్రూట్స్, స్వామివారికి నైవేద్యం పెట్టడానికి డ్రై ఫ్రూట్స్. అంతేకాకుండా బియ్యపిండి అండి, మనం పీఠం కింద ముగ్గు వేయడానికి బియ్యపిండి యూజ్ అవుతుంది కదా, ఆ బియ్యపిండి కూడా పంపించేశారు. అలాగే జంజం, స్వామివారికి మనం జంజం సమర్పిస్తాం కదా, దానికోసం జంజం కూడా ఉంది. అలాగే బియ్యం కూడా పెట్టి పంపించారండి. బియ్యం అయితే మనం పీఠం కింద వేయడానికి, అంటే స్వామివారి ఆసనం మీద వేయడానికి, అలాగే అక్షింతలు కలుపుకోవడానికి బియ్యం కూడా ఉన్నాయి. అలాగే ప్రమిదలు, మనం దీపారాధన చేయడానికి కొత్త ప్రమిదలు కూడా పంపించారు. పసుపు కొమ్ములు, నైవేద్యం కోసం పటిక బెల్లం చిప్స్ కూడా ఉన్నాయి. మనం ఇవన్నీ కూడా వినాయక చవితి కోసం మనం తెచ్చుకుంటాం, కానీ వినాయక చవితి తర్వాత చాలా రోజులైతే మనకు ఉపయోగపడతాయి, చాలా మిగులుతాయి. పూజా సామాగ్రి అయితే మనం చాలా రోజులు వీటిని వాడుకోవచ్చు. ఎండు ఖర్జూరాలు వాయనం సమర్పించడానికి పూజలోకి ఉపయోగపడతాయి. అలాగే కొబ్బరి కుడక, మనం అఖండ దీపం పెడతాం కదా, అఖండ దీపంలో కొబ్బరి కుడక పెట్టి ఒత్తి కిందకు జారిపోకుండా పెడుతూ ఉంటాం కదా, సో దానికోసం కొబ్బరి కుడక కూడా పంపించారు. నార్మల్ ఒత్తులు ఇందాక చెప్పాను కదా. అలాగే మామిడాకులు తోరణం కూడా పంపించారు. తోరణం ఇది ఇంటి ముందు కట్టుకోవచ్చు, లేదా వినాయకుడి పీఠానికి కూడా కట్టచ్చు. అలాగే మనం ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదా పూజా మందిరానికి కానీ అతికించుకోవడానికి శుభ్లాభ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటితో పాటు దీంట్లో రాగి చెంబుడు కూడా పంపించారు. మనం కలశం ఏర్పాటు చేసుకోవడానికి రాగి చెంబు ఉపయోగపడుతుంది. ఒకవేళ కలశం పెట్టుకోకపోయినా సరే పూజలో రాగి చెంబు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇందులో కొత్త పుస్తకం కూడా పెట్టి పంపించారు. మనం పూజలో కొత్త పుస్తకం ఒకటి పెట్టుకుంటాం కదా, దానికోసం పుస్తకంతో సహా మనం ఇంకా ఏది కొనుక్కోకర్లేదండి బయట. మొత్తం 51 రకాల పూజా సామాగ్రి ఉన్నాయి ఇందులో. ఇంకా పూజా సామాగ్రి మొత్తం వచ్చేసాయి. గణేష్ని రావడం ఒకటే ఆలస్యము. గణేష్ని కూడా వీళ్ళే పంపించారు. మంచిగా ఒక బాక్స్లో పైన కింద పేపర్స్ హెవీగా పెట్టేసి ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చాలా నీట్ ప్యాక్ చేసి పంపించారు.
నాకైతే గణేష్ కూడా చాలా బాగా నచ్చాడండి. చాలా అందంగా ఉంది, అలాగే చాలా స్ట్రాంగ్గా ఉంది. బాక్స్లో అయితే ఇంకా ఏమైనా ఉన్నాయేమో అనిపించింది, అంతగానం బాగా కవర్స్ పెట్టేసి పంపించారు. అంటే ఎక్కడ బ్రేక్ అవ్వకుండా సేఫ్గా పంపించారు. మనం ముందుగానే కిట్ తెప్పించుకోవచ్చా అని కొంతమందికి ఆలోచన ఉండొచ్చు. అయితే ముందుగానే కిట్ అయితే తెప్పించుకోవచ్చు. గణేష్కి అయితే కనిపించకుండా మంచి కవర్ చేసేసి లోపల పెట్టేసుకోండి. అంటే ఒక బ్యాగ్లో కానీ లేదంటే ఒక బాక్స్లో పెట్టేసుకొని పూజ రోజు తీసేసి మీరు పూజ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ప్రతి ఐటెం పంపించారో. ఇంకా మనం ఆ రోజు నైవేద్యాలు తయారు చేసుకొని పూలు, పండ్లు, అభిషేకం కోసం ఆవు పాలు, ఆవు పెరుగు, కొబ్బరికాయలు, తమలపాకులు ఒక్కటి సిద్ధం చేసుకుంటే చాలు, ఇంకా అన్నీ వచ్చినట్లే. ఈ వీడియో అయితే మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా అబ్రాడ్లో ఉండి పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే, దగ్గరలో పెద్దవాళ్ళు కూడా ఉండరు కదా, సో మీరైతే ఈ పూజ కిట్ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.